మోక్షకి పోలియో డ్రాప్స్ వేయించేసిన తర్వాత ఇంకింటికి వెళ్లకుండా డైరెక్ట్ గా కాంప్లెక్స్ కి వచ్చేసాం. మా ఫ్రెండ్ కొన్ని కాయగూరలు తీసుకుంటానంటే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చూడండి, అన్ని రకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని ఉంటాయన్నమాట. మిల్క్ కి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అన్ని ఫిక్స్డ్ రేట్. ఈ స్టోర్ వచ్చి మన హీరోస్ అండర్ లో ఉంటది. సో నో బేరాలు. బయట సివిలియన్స్ కూడా సేల్ చేస్తారు, వాళ్ళ దగ్గర కూడా కొనుక్కోవచ్చు. వాళ్ళ దగ్గర అయితే బేరం ఆడి మరీ కొనుక్కోవచ్చు. బయట ఫుల్ గా వర్షం పడుతుంది. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వస్తుంది కదా, మా యూనిట్ లో పెద్ద పార్టీ ఉంటది. సో అందుకోసమనే వ్యాంగ్ వ్యాంగ్ పార్లర్కి వచ్చి మంచిగా రెడీ అయ్యి ఇంకా మోక్షం తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే మా ఆయన గుమగుమలాడిపోయేలాగా వంట చేస్తున్నారు. ఈ రోజు మోక్షకి పోలియో డ్రాప్స్ వేయించాం కదా, సో తన కోసం పన్నీర్ కర్రీ, మా ఇద్దరి కోసం చికెన్ కర్రీ. ఇదేంటి ఇంత నాలుగు ఉందని చెప్పి అనుకుంటున్నారా? నేను అలాగే అనుకున్నాను. కాకపోతే ఇది పాలక్ చికెన్ కర్రీ. సండే వస్తే చాలు మా లంచ్ టైం కాస్త స్నాక్స్ తినే టైం అయిపోద్ది అనమాట. మేము స్నాక్స్ తినే టైంలో లంచ్ చేస్తాం. ఎందుకలా అంటే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కదా, సో నేను ఆదివారం సెలవు తీసుకుంటాను అనమాట. వంట గింట ఏం చెయ్యి. మా ఆయన కర్రీ తీసుకొచ్చి దాన్ని వండి వడ్డించేసరికి ఇదిగోండి స్నాక్స్ తినే టైం అవుతుంది అనమాట. My dear వదనంలో ఒకటి అడగడం మర్చిపోయాను, ఇంతకు మీ ఆయన మీకు ఎప్పుడైనా వంట చేసి వడ్డించారా? వడ్డిస్తే గనక ఏం వంట చేశారో కింద కామెంట్ చేసి చెప్పండి.